అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గురుగారు, Ayodhya చుట్టూ ఒక వివాదంలా ఉంది. మనకి కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకున్నట్లయితే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే, సో వాళ్ళెవ్వరు కూడా వెళ్ళను అనేసి అని అంటున్నారు. ఇంకొక విధంగా ఏంటంటే మీరు ఇప్పుడు ఆది శంకరాచార్యులు గారు అనేసి అని చెప్పారు. మనకి పూరి శంకరాచార్యులు గారు కూడా modi గారు వస్తే నేను రాను అని చెప్పేసి అని ఒకటి అనౌన్స్మెంట్ ఒకటి పేపర్లో వచ్చింది. సో దానిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
పూరి శంకరాచార్యులు వారు ఎక్కడా కూడా నేను రాను అని అనలేదమ్మా. యాక్చువల్గా అదంతా కల్పితం చేశారు, పేపర్లో వేశారు.
యాక్చువల్లీ ఒక పేపర్లో కూడా వచ్చింది.
పూరి శంకరాచార్యులు వారిని కావాలని ఆ యొక్క విలేకరులు మీరెందుకు రావట్లేదు అంటే కొంచెం కావాలని దాన్ని పేపర్లో వచ్చేలాగా అదొక వివాదంలా క్రియేట్ చేశారు.
అవును. అంటే అది చాలా క్లియర్గా పెట్టారనమాట.
కానీ పెట్టారు. అతను ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, నా దగ్గర ఆల్రెడీ వచ్చి సంప్రదించారు నన్ను.
అసలు వాస్తవం ఏంటి అన్నది.
ఆయన చెప్పింది ఏంటంటే, నన్ను ఆల్రెడీ వచ్చి సంప్రదించారు, అనేక మంది వచ్చి నన్ను సంప్రదించారు, మేము ఎప్పుడూ Ayodhya వెళ్ళి వస్తూనే ఉంటాం, ప్రత్యేకంగా దీని గురించి రావాల్సిన అవసరం ఏం లేదన్నాను. నేను ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాను, చాలా సంతోషకరమైన విషయమే అన్నట్టుగా ఆయన సౌమ్యంగానే చెప్తే పేపర్లో మాత్రం కొంచెం ఇప్పుడు ఎలా అంటే అమ్మ డిఫరెంట్గా ఉంటేనే చదువుతాం కదా, పేపర్ది కానీ ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఏమిటి థంబ్నైల్ ఒకటి పెడతారు.
అవునవును. అంటే అక్కడ చాలా క్లియర్గా చెప్పారు. modi తాకిన Ayodhya ను తాకిన modi చేతుల దగ్గరికి నేను అక్కడికి నేను రాను అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు ఆయన.
అట్లా అంత ఘోరంగా ఏమనలేదు, మీరు ఒరిజినల్ పేపర్లో అలా రాశారు.
అంటే పేపర్లో చాలా క్లియర్గా వేశారు.
కానీ ఎందుకంటే అమ్మ పీఠాధిపతులు మఠాధిపతులకి అలా మాట్లాడరు ఎప్పుడు, గుర్తుపెట్టుకోండి.
అవును. ఓకే.
ఎందుకంటే అలా ఉండే వాళ్ళని అసలు అలా చేయరు వాళ్ళు, అంటే అలా ఉండే వాళ్ళు ఆ స్థానంలో ఉండరు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే మనకి ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా మీరు చూసినట్లయితే ఒకసారి పరమశివుడు ఒక కళ్ళు కాపరి రూపంలో వస్తాడు, కళ్ళు తాగిన వ్యక్తి రూపంలో వచ్చినప్పుడు ఆదిశంకరాచార్యులు వారి యొక్క అనుచరులు ఉంటారు, పక్కన నలుగురు ఉంటారు కదా.
ఓకే.
ఆ నలుగురు ఏం చేస్తారు, పక్క తప్పుకో పక్క తప్పుకో అంటే అక్కడ ఒక ప్రశ్న అడుగుతాడు ఆయన, నువ్వు నన్ను తప్పుకోమంటున్నావా, నాలో ఉన్నటువంటి భగవత్ స్వరూపంలో ఆత్మరూపంలో ఉన్న ఆత్మను తప్పుకోమంటున్నావా అంటాడు. అప్పుడు అంటే అదంతా ఏంటి ఆదిశంకరాచార్యుల వారికి కూడా తెలుసు, అందరికీ తెలియాలని.
అవును.
అంటే ఒక మరి అతను అక్కడ చూపించాడంటే మరి ఈయనేమి ఇప్పుడు ఒక మాట అనాలంటే ఒకటమ్మా, వీళ్ళంతా కల్పించారు కానీ నిజంగా నేను దాని గురించి నేను చదివాను ఇన్ డీటెయిల్గా, పొద్దున్నే చూసా, పొద్దున్న చూసి మీతో మాట్లాడుతున్నా.
ఓకే. ఓకే.
అసలు యాక్చువల్గా జరిగింది వేరక్కడ, కొంచెం దాన్ని హైలైట్ చేసి ఇంకొక రకంగా దాన్ని ఇంకొంచెం అంటే ఏదైనా ఒక వివాదం రావాలి కదా, ఎందుకంటే ఆ లగ్నం కొంచెం అలా ఉంది, ఆ ముహూర్తం పెట్టిన లగ్నం అలా ఉంది, మనం ఆ రోజు చూసాం.
దాన్ని ఇంకా వేరేలా మాడిఫై చేస్తారు. అవునవునవును.
కొంచెం గురువు లగ్నంలో ఉన్నాడు కానీ గురురాసుల్లో ఉండే గ్రహాలు కొంచెం వివాదాల్ని దారి తీర్చేలాగున్నాయి, కొంచెం అగ్నిపంచకంలో పడింది. అగ్నిపంచకం అంటే మంటే రావాలని రూల్ లేదు అక్కడ, ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న వివాదాలు వస్తుంటాయి.
ఓకే. ఓకే.
ఆ ముహూర్తం కొంచెం అలా ఉంది. కాకపోతే ఏంటంటే లాభంలో రవి ఉన్నాడు కాబట్టి లగ్నంలో ఉండేటువంటి గురువు అటువంటి దోషాలను తీస్తాడు. కాకపోతే ఇలాంటి వివాదాలు మాత్రం కొంచెం కొంచెం వస్తుంటాయి, ఎందుకంటే వివాదాల నుంచి వచ్చిన ఆలయం కదా, కొన్ని వివాదాలను చూపిస్తుంది కూడా.
ఓకే. అవును. వివాదాలు వస్తుంటాయి. అవునవును.
ఎందుకంటే మనం ఎలా పొందామో దానికి సంబంధించి చూపిస్తుంటుంది, దాని ప్రభావం కూడా అలాగే చూపిస్తుంది.
దానికి అవును. అవునవును. <chuckles> గురుగారు, మనకి ఇంకా జనవరి 22వ తారీఖు ఎస్పెషల్లీ ఆ రోజు 22వ తారీఖు పెట్టడానికి కల్లా ఏమైనా ప్రత్యేకమైన ముహూర్తం ఏమైనా ఉందంటారా? ఆ రోజు ఏమైనా స్పెషల్ డే లాంటిది ఏమైనా ఉందంటారా?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఏంటంటే అమ్మా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ముహూర్తానికి కొన్ని లెక్కలు ఉంటాయి. గురువు బాగుండాలి, గురువు లగ్నంలో ఉన్నాడు ఆ రోజు, లాభస్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి అంటే అప్పుడున్న గ్రహస్థితిలో the best ఆ రోజు దొరికింది వారికి.
ఓకే.
కాకపోతే పంచగ్రహితంలో మాత్రం కొద్దిగా అగ్నిపంచకం వచ్చినందుకు ఇలాంటి వివాదాలు కొంచెం ఏదైనా అంటే సహజంగా అగ్నిపంచకం అక్కడ ఎలాగో హోమాలు అవి జరుగుతాయి కాబట్టి ఆ రూపంలో దోషం పోతుంది. అయితే వీళ్ళు పెట్టారనో మనం పెట్టామనో మనం ఏదో అక్కడ అగ్నిపంచకం ఉందని చూసామనో కాదు, భగవంతుడు అతనికి ఫ్యూచర్ ఏం జరగాలో తనకు తెలుసు, ఏం జరగబోతుందో తనకు తెలుసు.
ఓకే. అవును.
అందుకని దానికి తగ్గట్టుగా భగవంతుడే ఆ ముహూర్తాన్ని పెట్టిస్తాడు అక్కడ. ఆ రామచంద్రమూర్తే ఆ ముహూర్తం పెట్టేటువంటి వ్యక్తి బుద్ధిలోకి వెళ్ళి ఆ ముహూర్తాన్ని పెట్టిస్తాడు. ఒకవేళ ఏదైనా ఆ ముహూర్తంలో ఏదైనా చిన్నపాటి దోషం ఉన్నా కూడా ఏ సమయంలో అది ప్రారంభమైతే బాగుంటుందో ఆ సమయంలో ప్రారంభమయ్యేలాగే శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి చూసుకుంటారు.
<laughs>
అది.